Don Media కు స్వాగతం. ఏపీ హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదిగా యెలిశెట్టి సోమరాజు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణానికి చెందిన ఎలిశెట్టి సోమరాజును ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదిగా నియమిస్తూ న్యాయశాఖ కార్యదర్శి ఉత్తర్వులు ఇచ్చారు. Why Somaraju 2005లో భీమవరం డిఎన్ఆర్ కళాశాలలో లా డిగ్రీ పొందారు. అనంతరం తాడేపల్లిగూడెం బార్ అసోసియేషన్లో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. 2010లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ హైకోర్టు న్యాయవాదిగా కొనసాగారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక పర్యాయం, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరో పర్యాయం ఆయన ప్రభుత్వ సహాయ న్యాయవాదిగా నియమితులయ్యారు. తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్లో సభ్యుడైన ఎలిశెట్టి సోమరాజు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రభుత్వ న్యాయవాదిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ నేతలు, అధికారులు సోమరాజుకు శుభాకాంక్షలు తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.